మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వాలు పనిచేయాలని మాజీ MLC ఆచార్య నాగేశ్వర్ వెల్లడించారు. రెండు పడక గదుల ఇళ్లకు కరెంట్, మంచినీరు, రోడ్లు వంటి సౌకర్యాలు కల్పించాలని కోరుతూ హైదరాబాద్లోని ధర్నాచౌక్ వద్ద CPM ఆధ్వర్యంలో లబ్ధిదారులు ధర్నా నిర్వహించారు. ధర్నాకు మద్దతుగా హాజరైన ఆచార్య నాగేశ్వర్ గత ప్రభుత్వం కట్టిందనే బేషజాలకు పోకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద సదుపాయాలు కల్పించాలని కోరారు. రాష్ట్ర బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని CPM నగర కార్యదర్శి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ కేంద్రం, పాఠశాల బస్సు సౌకర్యం కల్పించాలంటూ లబ్ధిదారులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అయ్యా, గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వం కాదు, ప్రభుత్వాలు పర్మనెంట్. ముఖ్యమంత్రులు మారుతారు, మంత్రులు మారుతారు, ప్రభుత్వాలు మారవు. అందువల్ల ప్రభుత్వాలు పర్మనెంట్ కనుక గత ప్రభుత్వం కట్టిందా ఈ ప్రభుత్వం కట్టిందా కాదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అర్థం కావాల్సింది, అయ్యా అది గత ప్రభుత్వం కట్టిందని మీరు వదిలేయకండి, మీరు మంచి దాన్ని పూర్తి చేసిస్తే మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. అల్టిమేట్ గా ప్రజలకు కావాల్సింది ఇల్లు, పార్టీలు కాదు, రాజకీయాలు కాదు.